హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము సామాజిక వనరులు సాంఘిక శాస్త్ర ప్రయోగశాల గురించి తెలుసుకుందాం. మనం ఇంతకుముందు వీడియోలో మూల్యాంకనం గురించి తెలుసుకున్నాం. ఆ మూల్యాంకనం గురించి ఎక్స్ప్లెనేషన్ తర్వాత కూడా మనము బిట్స్ చేయడం జరిగింది. ఎవరైనా చూసి ఉండకపోతే ఆ వీడియో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. సామాజిక వనరులు సాంఘిక శాస్త్ర ప్రయోగశాల, community resources and social science laboratory. అయితే ఇందులో సామాజిక వనరుల భావం సామాజిక వనరుల భావం మన పాఠశాలలు రేపటి సమాజానికి కావలసిన పౌరులను తీర్చిదిద్దే ప్రయోగశాలలు. మన పాఠశాలలు ఎలాంటివంటాం? రేపటి సమాజానికి కావలసిన పౌరులను తీర్చిదిద్దే ప్రయోగశాలలు. పాఠశాలలు సమాజానికి ప్రతిరూపాలను మనకు తెలుసు. పాఠశాలలు సమాజానికి ప్రతిరూపాలని మనకు తెలుసు. సమాజ ప్రభావం విద్యార్థులపై అత్యధికంగా ఉంటుంది. అంతే కదా ఫ్రెండ్స్, సమాజ ప్రభావం అనే ప్రభావం అనేది విద్యార్థులపై అత్యధికంగా ఉంటుంది. అందుకే పాఠశాలలకి సమాజానికి మధ్య ఎక్కువ సంబంధం జరగాలి. అందుకే పాఠశాలలకి సమాజానికి మధ్య ఎక్కువ సంబంధం అనేది జరగాలి. మన విద్యార్థులు సంపూర్ణ వికాసానికి సమాజాన్ని ఒక చక్కని వనరుగా మనం గుర్తించాలి. మన విద్యార్థుల సంపూర్ణ వికాసానికి సమాజం అనేది ఒక చక్కని వనరుగా మనము గుర్తించాలి. కాబట్టి సామాజిక వనరులను వినియోగించి విద్యార్థులు సమాజం ద్వారా ప్రయోజనం పొందే అవకాశం కల్పించాలి. కాబట్టి సామాజిక వనరులను వినియోగించి విద్యార్థులు సమాజం ద్వారా ప్రయోజనం పొందే అవకాశం కల్పించాలన్నమాట. మనకు అర్థమైంది కదా సామాజిక వనరు యొక్క భావం భావం ఏ విధంగా ఉంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు సామాజిక వనరులు సాంఘిక శాస్త్ర ప్రయోగశాల, దీని గురించి తెలుసుకుందాం. సామాజిక అనుభవాలు సాంఘిక శాస్త్ర అధ్యయనానికి అనేక రకాలుగా దోహదం చేస్తాయి. సామాజిక వనరులు సాంఘిక ప్రయోగశాల, సామాజిక వనరులు సాంఘిక ప్రయోగశాల. సామాజిక అనుభవాలు అనేవి సాంఘిక శాస్త్ర అధ్యయనానికి అనేక రకాలుగా దోహదం చేస్తాయి. సాంఘిక అధ్యయనానికి ఏం అనేక రకాలుగా దోహదం చేస్తాయి? ఈ సామాజిక అనుభవాలు అనేవి సాంఘిక శాస్త్రానికి అనేక రకాలుగా దోహదం చేస్తాయి. సామాజిక కార్యక్రమాల్లో ప్రత్యక్షంగా పాల్గొనడం ద్వారా విద్యార్థులు ఈ అభిరుచులు అలవర్చుకోగలరు. సామాజిక జీవితంలో ఎదురయ్యే అనేక రకాల అనుభవాలు విద్యార్థికి సమాజం అనే ప్రయోగశాల భావి జీవితాన్ని నిర్వహించేందుకు, సమాజం తన స్థానాన్ని గ్రహించేందుకు ఉపయుక్తమవుతుంది. అర్థమైంది కదా? సామాజిక జీవితంలో ఎదురయ్యే అనేక రకాల అనుభవాలు విద్యార్థికి సమాజం అనే ప్రయోగశాలలో అంటే మన జీవితానికి నిర్వ నిర్వహించేందుకు, ఆ ఆ విద్యార్థి యొక్క జీవితాన్ని నిర్వహించేందుకు, సమాజంలో తన స్థానాన్ని గ్రహించేందుకు ఉపయుక్తమవుతాయి, ఉపయోగపడతాయి అన్నమాట.
ఈ సామాజిక వనరులు అనేవి సామాజిక వనరులు అనేవి సాంఘిక శాస్త్రంలో సాంఘిక శాస్త్ర ప్రయోగశాల సమాజం అని ఎందుకు అంటాము అనేది ఇప్పుడు మనము తెలుసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి సాంఘిక శాస్త్ర బోధనలో సామాజిక వనరులు వినియోగించే విధానం. ఈ సాంఘిక శాస్త్ర బోధనలో సామాజిక వనరులు వినియోగించే విధానం. సాంఘిక శాస్త్ర బోధనలో సామాజిక వనరులు రెండు రకాలుగా వినియోగించుకోవచ్చు. ఒకటి పాఠశాల సమాజం దగ్గరికి తీసుకుపోవడం, సమాజాన్ని పాఠశాలకు తీసుకురావడం. మనం సాంఘిక బోధనల్లో సామాజిక వనరులను వినియోగించే విధానం ఎన్ని రకాలుగా వినియోగించుకోవచ్చు? రెండు రకాలుగా వినియోగించుకోవచ్చు. పాఠశాలను సమాజంలోకి తీసుకెళ్లడం, సమాజాన్ని మనము పాఠశాలలోకి తీసుకురావడం. అయితే మనం ముందుగా పాఠశాలను సమాజం దగ్గరికి తీసుకుని పోవడం గురించి తెలుసుకుందాం. ఆనందాన్ని, ఆహ్లాదాన్ని, భావావేశాన్ని కలిగించాలంటే పాఠశాలను తప్పక సమాజం చెంతకు తీసుకుపోవాలి, అంతే కదా. విద్యార్థుల కోసం కింది విధానాలు మనకు దోహదం చేస్తాయి. ఏ విధంగా దోహదం చేస్తాయి అనేవి ఇప్పుడు మనము తెలుసుకుందాం. క్షేత్ర పర్యటనలు, బోధన అధ్యయనాలు. క్షేత్ర పర్యటనలు, బోధన అధ్యయనాలు. పర్యటనల నిర్వచనం. సుస్థిర పర్యటన. సుస్థిర పర్యటన వనరుల నిర్వహణలో సాంస్కృతిక వారసత్వాన్ని అత్యంత శ్రద్ధాశక్తులతో సంభాళించడం వల్ల సమాజ, ఆర్థిక, సాంఘిక సౌందర్య అవసరాలను సఫలం చేస్తాయి. ఈ సుస్థిర పర్యటన అనేది సుస్థిర పర్యటన వనరుల నిర్వహణలో ఈ వనరుల నిర్వహణలో సాంస్కృతిక వారసత్వాన్ని అత్యంత శ్రద్ధాశక్తులతో సంభాళించడం వల్ల సమాజ, ఆర్థిక, సాంఘిక సౌందర్య అవసరాలను సఫలం చేస్తాయి. సుస్థిర పర్యటన పర్యావరణ, సాంఘిక, సాంస్కృతిక సామర్థ్యాలను సమాజాన్ని పర్యటన ప్రణాళిక అభివృద్ధికి అభివృద్ధి దిశగా తీసుకొని వెళ్ళాలి. సుస్థిర పర్యటన అనేది ఏ విధంగా ఉండాలంట? సుస్థిర పర్యటన పర్యావరణం, సాంఘిక, సాంస్కృతిక సామర్థ్యాలను సమాజాన్ని పర్యటన ప్రణాళిక అభివృద్ధి దిశగా తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ ఆదరణ పర్యటన. ఆదరణ పర్యటన అంటే ఆదరణ లేక పర్యా పర్యావరణ పర్యటన పర్యటన నాజూకైన పరీక్షించబడిన ప్రాంతాల పర్యటన. ఈ రకమైన పర్యటన పర్యాటకుణ్ణి సుషుప్తుణ్ణి చేయటమే కాకుండా పర్యావరణాన్ని భద్రపరచుకు భద్రపరచుటకు అవసరమైన నిధులను సమకూర్చుతుంది ఆదరణ పర్యటన. ఇప్పుడు ఆదరణ పర్యటన అంటే ఒకటే ఫ్రెండ్స్, ఇప్పుడు పురాతనమైన వస్తువులు ఉన్నాయనుకోండి, ఒక సపోజ్ గాజు వస్తువులే అనుకోండి, వాటిని జాగ్రత్తగా ముందు తరాలకి వా ముందు తరాలకి గుర్తుగా వాటిని దాచిపెట్టి ఉంచాలంటే వాటి వాటి యొక్క ఆదరణ అనేది అవసరం. అంటే వాటి వాటిని శ్రద్ధగా చూసుకొని వాటికి కొన్ని నిధులను కేటాయించి మరి వాటిని శ్రద్ధగా చూసుకొని ఒక దాంట్లో ఉంచి జాగ్రత్తగా ఉంచడం అనమాట. అంటే భద్రపరచుటకి అవసరమైన నిధులను సమకూర్చుతుంది. ఇది ఆదరణ పర్యటన. నెక్స్ట్ విద్యా పర్యటన. విద్యా పర్యటన వచ్చేసి విద్యా పర్యటనలో విద్యార్థుల జ్ఞానాన్ని ప్రజల సంస్కృతులే కాకుండా విద్యా పర్యటనలో విద్యార్థులలో జ్ఞానాన్ని ప్రజల సంస్కృతులే కాకుండా తరగతి గదిలో నేర్చుకున్న నైపుణ్యాలను వైవిధ్యమైన వివిధ పర్యావరణాల్లో అన్వయించుటకు చాలా సహాయపడతాయి. ఈ విద్యా పర్యటన అనేది విద్యా పర్యటనలో విద్యార్థుల జ్ఞానాన్ని ప్రజల సంస్కృతులే కాకుండా తరగతి గదిలో నేర్చుకున్న నైపుణ్యాలు వైవిధ్యమైన వివిధ పర్యావరణ పర్యావరణాల్లో అన్వయించుటకు చాలా సహాయపడతాయి. నెక్స్ట్ వచ్చేసి సృజనాత్మక పర్యటన. అతిథి సమాజాలలో పర్యాటకులు అతిథి సమాజాలలో శిబిరాలు, చర్చలు ద్వారా ఆసక్తికరమైన విధంగా పాల్గొనడానికి అభిలషణీయమైన క్రియాత్మక చర్యగా క్రియాత్మక చర్యగా నిర్వచించబడింది. దీన్ని సృజనాత్మకత పర్య సృజనాత్మకత పర్యటనగా మనము నిర్వచించవచ్చు. క్రియాత్మక అతిథి సమాజాలలో పర్యాటకులు అతిథి సమాజాలలో శిబిరాలు, చర్చల ద్వారా చర్చల ద్వారా ఆసక్తికరమైన విధంగా పాల్గొనడానికి అభిలషణీయమైన క్రియాత్మక చర్యగా నిర్వచించబడింది. Experimental tourism. Next వచ్చేసి ఎక్స్పెరిమెంటల్ టూరిజం. ఎక్స్పెరిమెంటల్ టూరిజం అంటే ప్రయోగాత్మక పర్యటన, ఆధునిక పర్యటన పరిశ్రమలో కొత్తగా ప్రవేశించబడిన కొత్త అనుభవం. ఈ రకమైన పర్యటన ఈ ప్రదేశపు చారిత్ర, వంటకాలు, అభిరుచులు, సంస్కృతి మున్నగు వాటి మీద దృష్టి సారించి మన సంస్కృతి సాంప్రదాయాన్ని ప్రపంచ దేశాల సంస్కృతి సాంప్రదాయాలతో మేళవింపుతో కూడిన అద్భుత ప్రక్రియే ఈ ఎక్స్పెరిమెంటల్ టూరిజం. ప్రయోగాత్మక పర్యటన, ఆధునిక పర్యటన పరిశ్రమలో కొత్తగా ప్రవేశించబడిన ఒక అనుభవం. ఇవన్నిటిని ఎక్స్పెరిమెంటల్ టూరిజంగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి డార్ఫ్ టూరిజం. డార్ఫ్ టూరిజం ఇది ఒక నూతన పోకడ. ఈ డార్ఫ్ టూరిజం అనేది ఒక నూతన పోకడ. ప్రపంచ దేశాలలో జరిగిన రక రకరకాల చరిత్రలను ప్రతిబింబించే పర్యటన. ప్రపంచ దేశాలలో జరిగిన రకరకాల చరిత్రలను పర్యట ప్రతిబింబించే పర్యటననే మనము డార్ఫ్ టూరిజంగా తెలుసు చెప్పుకోవచ్చు. ఇది ఒక నూతన పోకడ. ప్రపంచ దేశాలలో జరిగిన రకరకాల చరిత్రలను ప్రతిబింబించే పర్యటన అని ఎవరు నిర్వచించారు? పర్యటన లినోర్ లియోనార్డ్ ఫోలే నిర్వచించినట్లు ఏమని నిర్వచించాడంటే ఇతను లియోనార్డ్ ఫోలే ఈ పర్యటన ప్రపంచంలో నలుమూలలా జరిపిన చీకటి విధ్వంసకాండలు, యుద్ధాలు, హిట్లర్ నడిపిన కాన్సన్ట్రేషనల్ క్యాంప్స్ సందర్శనల వల్ల పర్యాటకులకు విచిత్రమైన అనుభవాల్ని, చరిత్రలో జరిగిన అరాచకుల్ని జ్ఞప్తికి తెచ్చే ఒక చిత్రమైన పర్యటన అనుభవం. మనం హిట్లర్ గురించి, జర్మనీ ఏకీకరణ హిట్లర్ గురించి చదువుతాం కదా.
హిట్లర్ గురించి మొదటి ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం రెండవ ప్రపంచ యుద్ధం జరిగిందే హిట్లర్ వల్ల. ఆ హిట్లరు ఇప్పుడు అక్కడ యూదులని వాళ్ళని అందరినీ పాలస్తీన్లని విభజించి వాళ్ళని హింసించి వాళ్ళని శిక్షించింది ఈ కాన్సన్ట్రేషన్ క్యాంప్స్. ఈ క్యాంప్స్లలో ఉంచి వాళ్ళని శిక్షించడం జరిగింది. ఆస్టీజ్ అనే గ్యాస్ ఛాంబర్స్ని గదిలోకి వదిలి వాళ్ళని మరణించేలా చేయడం కూడా జరిగింది. ఇలాంటి హింసాత్మక కాండలని సృష్టించిన చరిత్రలని జరిగిన అరాచకాలని జ్ఞప్తికి తెచ్చే ఒక చిత్రమైన పర్యటన అనుభవం అని మనము డార్ఫ్ టూరిజంగా చెప్పుకోవచ్చు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పుడు మనకు ఇందులో డార్ఫ్ టూరిజం అనగానే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది ఒక నూతన పోకడ, విచిత్రమైన అనుభవాల్ని, చరిత్రలో జరిగిన అరాచకాలని జ్ఞప్తికి తెచ్చే ఒక విచిత్రమైన పర్యటన అనుభవం అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనము లియోనార్డ్ ఫోలే ఏమని నిర్వచించాడంటే ఇతను నలుమూలలా జరిపిన చీకటి విధ్వంసకాండలు, యుద్ధాలు, హిట్లర్ నడిపిన కాన్సన్ట్రేషన్ క్యాంప్స్ అని ఈ విధంగా వాటి యొక్క అనుభవాలని పర్యాటకులకు విచిత్రమైన అనుభవాల్ని చరిత్రలో జరిగిన అరాచకాలని జ్ఞప్తికి తెచ్చి ఒక చిత్రమైన పర్యటన అనుభవం అని చెప్పడం జరిగింది లియోనార్డ్ ఫోలే. నెక్స్ట్ మనకు సాంఘిక పర్యటన, సోషల్ టూరిజం అంటారు. వాల్టర్ హంజీకర్ డార్ఫ్ టూరిజం గురించి తెలియజేసింది లియోనార్డ్ ఫోలే అయితే సోషల్ టూరిజం గురించి తెలియజేసింది వాల్టర్ హంజీకర్. ప్రకారం సాంఘిక పర్యటన మధ్య తరగతి నిమ్న రాబడి కలిగిన ప్రజల కోసం ఆవిష్కరణ చేయబడిన ఒక కృంగొత్త ఒరవడి. ఇది చాలా మౌలికమైన సేవలని అందిస్తూ నిమ్న రాబడు రాబడిదారులకు పర్యటన వసతిని, అనుభవాల్ని కలిగజేసే కృంగొత్త పోకడ అని తెలియజేయడం జరుగుతుంది సోషల్ టూరిజం అంటే. నెక్స్ట్ వచ్చేసి పర్యటన ద్వారా శాంతి. మనిషి శాంతి కాముకుడు. సకారాత్మక శాంతిని, హింసని ప్రతిఘటించుటకు, నిర్మూలించుటకు సాంఘిక న్యాయం, సమతౌల్యత మానవులు వివిధ సంస్కృతులను వారికి ఆకృతులను తెలిపే ఏకైక సాధనం. ఈ రకమైన పర్యటనలో సాంస్కృతిక స్ట్రక్చరల్ హింస కసరాదు హింస కానరాదు. ఇప్పుడు మనిషి అనేవాడు శాంతి కాముకుడు, సకారాత్మక శాంతిని, హింసను ప్రతిఘటించుటకు, నిర్మూలించుటకు సాంఘిక న్యాయం, సమతౌల్యత మానవులు వివిధ సంస్కృతులను వారిని ఆకృతులను తెలిపే ఏకైక సాధనం. ఈ రకమైన పర్యటనలో సాంస్కృతిక స్ట్రక్చరల్ హింస కానరాదు. నెక్స్ట్ క్షేత్ర పర్యటన.
ఈ క్షేత్ర పర్యటన అనేది మనకు ఎడ్గార్ డేల్ అనుభవ శంకులో కూడా వస్తుంది. ఐదవ ఐదవ అనుభవంగా మనము చెప్పుకోవచ్చు క్షేత్ర పర్యటన. క్షేత్ర పర్యటనలు తరగతి మరియు కళాశాలల బయట జరుగు కార్యక్రమాలను తరగతి గదిలోని విషయ పరిజ్ఞానానికి జ్ఞాన సముపార్జనతో సహసంబంధం కలిగి విద్యార్థులను వివేకవంతులుగా తీర్చిదిద్దే ప్రక్రియని మనము క్షేత్ర పర్యటనగా చెప్పుకోవచ్చు. క్షేత్ర పర్యటనలు విజ్ఞాన యాత్రలు. పర్యటనలు ప్రధానంగా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి స్వల్పకాలిక పర్యటనలు, రెండవది దీర్ఘకాలిక పర్యటనలు. తక్కువ ఖర్చుతో ఒక్క రోజులో చేసే పర్యటన స్వల్పకాలిక పర్యటన అయితే, ఎక్కువ ఖర్చుతో ఎక్కువ దూరం, ఎక్కువ ఎక్కువ సమయంలో ఎక్కువ దూరం, ఎక్కువ డబ్బు శ్రమతో చేసే పర్యటనలు దీర్ఘకాలిక పర్యటనలుగా మనము చెప్పుకోవడం జరుగుతుంది. విద్యార్థులు, ఉపాధ్యాయులు, యాజమాన్యం సమిష్టిగా ఆలోచించి మనకున్న వనరుల ఆధారంగా పర్యటనలను, యాత్రలను నిర్ణయించుకోవచ్చు నిర్ణయించుకోవచ్చు. చేపట్టదగిన పర్యటనలు కొన్నింటిని ఈ కింద పేర్కొనడం జరిగింది. సాంఘిక శాస్త్ర బోధన వనరులు: పంట పొలాలు, నదులు, జలపాతాలు, కొండలు, విమానాశ్రయాలు, ఓడరేవులు, పారిశ్రామిక పారిశ్రామిక వాడలు, చారిత్రక ప్రాముఖ్యం ఉన్న ప్రదేశాలైన కోటలు, దేవాలయాలు, రేడియో, టీవీ స్టే టీవీ స్టేషన్లు, బహుళార్థక సాధక ప్రాజెక్టులు మొదలైనవి బోధన వనరులు. ఈ సాంఘిక శాస్త్ర బోధన వనరుల కిందికి రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పాఠశాల శిబిరాలు. సహజమైన భావాలను ఆచరణలోకి తేవడమే పాఠశాల శిబిరం యొక్క లక్ష్యం. అర్థమైందా? సహజమైన భావాలను ఆచరణలోకి తీసుకురావడమే పాఠశాల యొక్క పాఠశాల శిబిరం లక్ష్యం. ఈ లక్ష్య సాధనకు గాను వారు ఒక రోజు లేదా మూడు రోజులు లేదా ఒక వారం పాఠశాల శిబిరం, సంవత్సరంలో కనీసం రెండు మూడు రోజులు లేదా ఒక్క రోజు గడపడానికి అవసరాన్ని బట్టి ఏర్పాటు చేయాలి. దానివల్ల విద్యార్థులకి వాస్తవ పరిస్థితులు, సాంకేతిక విలువలు, అనుబంధం, హేతువాద ప్రయోగం, సామాజిక విలువలు, దాని తీరు, లౌక్యం తీసుకోవడం జరుగుతుంది. పాఠశాల శిబిరాల వల్ల తరగతి గదిలో నేర్చుకున్న నైపుణ్యాలు, అభిరుచులు ప్రత్యక్షంగా ఆచరించే అవకాశం విద్యార్థులకి కలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సమాజ సేవ కార్యక్రమాలు. ఇంతసేపు మనం పాఠశాల శిబిరాల గురించి తెలుసుకుందాం. మనకు పాఠశాల శిబిరాలలో పాఠశాల శిబిరం యొక్క లక్ష్యం ఏమని అర్థమైంది? సహజమైన భావాలని ఆచరణలోకి తేవడమే ఈ పాఠశాల శిబిరం యొక్క లక్ష్యం.
ఈ లక్ష్య సాధనకు వారు ఒక రోజు లేదా మూడు రోజులు లేదా ఒక వారం పాటు శిబిరం సంవత్సరంలో కనీసం రెండు మూడు రోజులు లేదా ఒక రోజు గడపడానికి అవసరాన్ని బట్టి ఏర్పాటు చేయాలి. దానివల్ల విద్యార్థులకి వాస్తవ పరిస్థితులు, సాంకేతిక విలువలు, అనుబంధం, హేతువాద ప్రయోగం, సామాజిక విలువలు, దాని తీరు, లౌక్యం తెలుసుకోవడం జరుగుతుంది. పాఠశాల శిబిరాల వల్ల తరగతి గదిలో నేర్చుకున్న నైపుణ్యాలు, అభిరుచులు ప్రత్యక్షంగా ఆచరించే అవకాశం విద్యార్థులకి కలుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సమాజ సేవా కార్యక్రమాలు. విద్యార్థులలో సేవా నిరతి, సేవా వైఖరులు అభివృద్ధి చేసిన వారిలో చక్కని నైపుణ్యాలు ఏర్పరచడానికి ఈ క్రింది కార్యక్రమాలు చేపట్టవచ్చు. గ్రామ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం, ఊరూరా చెట్లు నాటడం, వాటిని పోషించడం. సమాజ సేవ కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి? విద్యార్థుల్లో సేవా నిరతి, సేవ వైఖరులు అభివృద్ధి చేసి వారిలో చక్కని నైపుణ్యాలు ఏర్పరచడానికి ఈ క్రింది కార్యక్రమాలు చేపట్టవచ్చు. గ్రామ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టడం, ఊరూరా చెట్లు నాటడం, వాటిని పోషించడం, గ్రామస్తులతో కలిసి శ్రమదానం చేయటం, నిరక్షరాస్యత కార్యక్రమాల్లో నిరక్షరాస్యత కార్యక్రమాల్లో పాల్గొని అక్షరాస్యత అవసరాన్ని ప్రజలకు వివరించడం, కొందరు నిరక్షరాస్యుల్ని దత్తత తీసుకొని అక్షరాస్యులుగా తీర్చిదిద్దడం, వయోజన విద్యా కేంద్రాలు నడపడంతో అక్కడి వారికి సహాయపడడం. సారీ ప్రమాదాలు, అంటువ్యాధులు నివారణకు కృషి చేయడం, పాఠశాల, గ్రామం, పట్టణాల్లో జరిగే ప్రజా కార్యక్రమాల్లో స్వచ్ఛంద సేవా కార్యకర్తలు కార్యకర్తగా పనిచేయడం వంటివి. సమాజాన్ని పాఠశాలకు తీసుకురావడం. ఇంతకుముందుకు మనము సమాజ సేవ కార్యక్రమాల్లో పిల్లల యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది, పిల్లల యొక్క పాత్ర ఏ విధంగా ఉంటుంది అనే దానికన్నా పిల్లలని ఏ విధంగా సమాజ సేవ నిరతి కోసం అభివృద్ధి చేయొచ్చు, వారి యొక్క నైపుణ్యాలను ఏ విధంగా ఏర్పరచవచ్చు అనేది మనము తెలుసుకున్నాం. మనం ఏడు రకాలుగా చెప్పుకున్నాం కదా. గ్రామ పారిశుద్ధ్య కార్యక్రమాలు, ఊరూర చెట్లు నాటడం, గ్రామస్తులతో కలిపి శ్రమదానం, నిరక్షరాస్యత కార్యక్రమాల్లో పాల్గొని అక్షరాస్య అక్షరాస్యత అవసరాన్ని ప్రజలకు వివరించడం, వయోజన విద్యా కేంద్రాలు నడపడం, ప్రమాదాలు అంటువ్యాధుల నివారణకి కృషి చేయడం, పాఠశాల, గ్రామ, పట్టణాల్లో జరిగే ప్రజా కార్యక్రమాల్లో స్వచ్ఛంద సేవా కార్యకర్తలకు కార్యకర్తగా పనిచేయడం వంటివి. నెక్స్ట్ వచ్చేసి సమాజాన్ని పాఠశాలలకు తీసుకురావడం. ఈ క్రింద పేర్కొన్న కార్యక్రమాల్లో చేపట్టి సమాజాన్ని పాఠశాల వద్దకు తేవచ్చు. సమాజంలో ప్రముఖులను పాఠశాలకు ఆహ్వానించడం. మనం ఇంతసేపు ఏం నేర్చుకున్నాం? పాఠశాలని సమాజంలోకి ఎలా తీసుకెళ్ళి ఏ విధంగా విద్యార్థుల్ని అభివృద్ధి చేయవచ్చు, ఏ విధంగా నైపుణ్యాలను పెంపొందించవచ్చు, వారి యొక్క జ్ఞానాన్ని విజ్ఞానాన్ని ఏ విధంగా పెంచవచ్చు అనేది మనం ఇంతసేపు తెలుసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సమాజాన్ని పాఠశాలకు తీసుకురావడం. ఈ క్రింద పేర్కొన్న కార్యక్రమాలను చేపట్టి సమాజాన్ని పాఠశాల వద్దకు తేవచ్చు. సమాజంలో ప్రముఖులను పాఠశాలను పాఠశాలకు ఆహ్వానించడం. సమాజంలోని ప్రముఖులను పాఠశాలకు ఆహ్వానించడం, తల్లిదండ్రులు, ఉపాధ్యాయ సంఘాలు, పర్వదినాలు, పండుగలు, ఉత్సవాలు నిర్వహించడం, విరాళాల సేకరణ. సమాజంలోని ప్రముఖుల పాఠశాలకి పాఠశాలకి ఆహ్వానించడం కానీ, తల్లిదండ్రులు ఉపాధ్యాయ సంఘాలను ఏర్పరచడం కానీ, పర్వదినాల టైంలో, పండుగల టైంలో ఉత్సవాలు నిర్వహించడం కానీ, విరాళాలను సేకరణ, ఇవన్నీ కూడా సమాజాన్ని పాఠశాలకు తీసుకురావడం కిందకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము సాంఘిక శాస్త్ర పేటిక. సాంఘిక శాస్త్ర పేటికలో ఎన్ని అంశ ఏమేమి ఉంటాయి, ఏ విధంగా ఉంటాయి అంటే సోషల్ సైన్స్ కిట్ ఏ విధంగా ఉంటుంది, అందులో ఎన్ని వస్తువులు ఉంటాయి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే వీడియో అనేది లెంత్ అయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కంటిన్యూస్ వీడియోస్ చేస్తాను. మనం మెథడ్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. నెక్స్ట్ రానున్న వీడియోస్లో మనము సోషల్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన టోటల్ వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తాను. సబ్జెక్ట్ వైజ్, సబ్జెక్ట్స్ అంటే క్లాసెస్ వైజ్గా tenth class, ninth class, eighth class, ఇంటర్మీడియట్వి కూడా చేయడానికి ప్రయత్నిస్తాను. నేను సోషల్కి సంబంధించి విద్యా దృక్పథాలు కూడా చేయడానికి ట్రై చేస్తాను. Thank you friends. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Yashwanth Study Circle ని సబ్స్క్రైబ్ చేయండి.